శ్రీకాళహస్తి సమావేశంలో మాట్లాడుతున్న ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ప్రక్షాళనకు శ్రీకారం చుట్టం సహకరించండి. ఎమ్మెల్యే శ్రీకాళహస్తి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అక్రమ కట్టడాలపై ప్రక్షాళన చేపడుతున్నామని, నాకు ఏ బంధువర్గం కానీ సన్నిహితులు కానీ ఎవరూ లేరని, రాబో రోజుల్లో అభివృద్ధి ఎలా ఉంటుందో చేసి చూపుతామని ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం పంచాయతీరాజ్ అతిథి భవన్లో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణ నాలుగు మాడవీధులు, పట్టణ పరిసరాలతో పాటు నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో కేంద్రాల అభివృద్ధికి శ్రీకారం చుట్టామని, గత పాలకులు చేసిన పాపాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయని, అందరికీ న్యాయం జరగాలంటే ప్రక్షాళన తప్పదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
చేశారో, దౌర్జన్యం చేశారో నేనే పర్సనల్ గా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక శ్వేతపత్రం రిలీజ్ చేద్దామనే ఆలోచనతో ముందుకు పోతున్న తరుణంలో ఈరోజు ఓ ప్రముఖ ఛానల్లో నా గురించి కథనం వచ్చింది. అది బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి ఒక రాక్షసుడితో కొట్లాడి, ఒక రాక్షసుడి మీద పోరాటం చేసి, ఒక రాక్షస గవర్నమెంట్ మీద పోరాటం చేసి పదహారు కేసులు పెట్టించుకొని, మూడు సార్లు కొట్టించుకొని, అటెంప్ట్ మర్డర్ కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు, అటెంప్ట్ రేప్ కేసులు, ఇవన్నీ కూడా రకరకాల కేసులు పెట్టించుకొని నీతిగా నిజాయితీగా ఏ రకంగా అయితే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు నాన్నగారు పనిచేశారో అదే ఆయన బాటలో పనిచేస్తున్న తరుణంలో ఈ రకంగా రావడం అనేది కొద్దిగా బాధాకరం వేసింది నాకు. దాంట్లో భాగంగా ఈరోజు నేను మీ అందరి ముందుకు రావడం జరిగింది. ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఏమేం చేస్తున్నామో అవన్నీ కూడా నేను జనవరి ఎయిత్ రోజు ప్రెస్ మీట్ పెడదామని ప్రిపేర్ అయినాను. కానీ ఈరోజు మనసు బరువుతో చెప్పదలుచుకున్నాను. ముందుగా గెలిచిన నెలకి ముందుగా గెలిచిన నెల రోజుల్లో రాజీవ్ నగర్ కాలనీ ప్రక్షాళన చేసే కార్యక్రమం చేపట్టాము. రాజీవ్ నగర్ లో దగ్గర దగ్గర ఒక వంద ముప్పై ఎనిమిది ఇల్లు కొట్టినాం. మెయిన్ రోడ్ పైన మొత్తం ఆక్యుపై చేస్తుంటే దాన్ని ఇమీడియట్ గా తొలగించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చి దాని మీద కూర్చొని ఎట్టన్నా సరే ఆ పేదవాడి భూమి పేదవాడికి అందాలి అనే ఉద్దేశంతో నేను మొదటి అడుగుగా రాజీవ్ నగర్ కాలనీ ప్రక్షాళన చేపట్టి అక్కడ కొట్టడం జరిగింది. అదే వదిలేసుంటే నాకు కోట్ల రూపాయలు వచ్చేదిగా, నేను తీసుకున్నానా? పోనీ అక్కడి నుంచి మొదలై మొదలైన ప్రక్షాళన మూడు నెలల క్రితం ఏర్పేడులో వికృతమాల వికృతమాల దాని పంచాయతీలో దగ్గర దగ్గర యాభై ఎనిమిది ఇల్లు కొట్టినాం. యాభై ఎనిమిది ఇల్లులో ఒక్కొక్క ఇంటికి ఇరవై లక్షలు తీసుకున్నా నాకు డబ్బులు వచ్చేడుగా, నేను డబ్బులు తీసుకుని కొట్టాను, వదిలేశానా చెప్పండి. తర్వాత రేణిగుంట మండలంలో సూరప కషం ప్రాంతంలో సిబి సిబిఐడి కాలనీలో నిన్న రాత్రి hundred and fifty eight houses కొట్టాము. నిన్న రాత్రి రెండు గంటల నుంచి మూడు గంటల వరకు నేనే మేలుకొని కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళకి అందరికి కూడా అరేంజ్ చేసి, టీ కాఫీలు అరేంజ్ చేసి, అన్నీ చేసి ఎస్పీతోని అందరితో కోఆర్డినేట్ చేసుకొని దీని వర్త్ ఎంత తెలుసా? దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది కోట్లు ఆ ల్యాండ్. నేను డబ్బు తీసుకొని వదిలే వదిలేసుకోవాలనుకుంటే అది వదిలేసుకోండిగా, నా గురించి రాయడం న్యాయమా? ఒకసారి ఆలోచన చేయండి. తర్వాత ఇక్కడ తొట్టంబేడు దగ్గర ఆక్స్ఫోర్డ్ మధు అని చెప్పి వైసీపీ సంబంధించిన వ్యక్తి లేఅవుట్ వేశాడు, మీకు అందరు తెలుసు. దాంట్లో ముందు ముందు సోషల్ వెల్ఫేర్ ల్యాండ్ ఉంది, దాని తర్వాత ముందు మున్సిపల్ ల్యాండ్ ఉంది, తర్వాత పైపులు వేసుకుంటానికి పర్మిషన్ అప్లై చేసుకొని దొంగ పర్మిషన్ తెచ్చుకొని అవన్నీ కూడా అక్కడ ఆక్రమంగా ఆక్రమించుకొని దాన్ని రోడ్ వేసేసాడు. దాన్ని దీవించాం, దాన్ని ప్రక్షాళన చేశాం. దాని గురించి అందరి మీద కేసులు కూడా వేశాడు అతను. మొన్న కూడా నా దగ్గరకు వచ్చినాడు, ఇండివిజువల్ గా కేసులు మున్సిపాలిటీలో వేస్తున్నాడు. అంటే నాకు అవసరమైతే ఆ మధుగాడితో నేను కలిసిపోయి ఈ ఈ మధు ఆ మధుతో కలిసిపోయి నేనేమైనా డబ్బులు తీసుకున్నానా, లేకుంటే అతను నాకేమైనా బంధువా? ఒక ప్రక్షాళనను మొదలెట్టాం. దాంట్లో నేను డబ్బు తీసుకున్నానా, లేకుంటే డబ్బు తీసుకుంటే నేను ఎందుకు అవుతానది ఇది ఆలోచించాలి. తర్వాత ఏంటిది చింతామణి పాండు. ఎందుకంటే ఈ పేర్లన్నీ నేను ఈతిలో చెప్తా ఉన్నా, వన్ బై వన్ చెప్తున్నా. చింతామణి పాండు అనే వ్యక్తి నన్ను నన్ను మా అమ్మని మా ఇంట్లో నా భార్యని దూషించి ఎలక్షన్స్ అప్పుడు నా మీద కేసులు పెట్టినాడు. వచ్చిన వెంటనే ప్రక్షాళన చేద్దామని పైన ఎనిమిది అంతస్తులు ఏడు అంతస్తులు కట్టినాడు ఇల్లీగల్గా. అవి కొడదామని స్టార్ట్ చేసిన వెంటనే కోర్టుకి వెళ్ళి పాత మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు ఎవరైతే ఉన్నాడో వీళ్ళందరి సలహాలు ఇచ్చి అందరినీ కోర్టుకు పంపించాడు. అందుకోసం ఈ ఆరు నెలల నుంచి మనం ఏం కొట్టలేకపోయాం. అవన్నీ కోర్టుకు సంబంధించిన డాక్యుమెంట్స్ పత్రాలు కూడా మీకు అందరికీ నేను ఇస్తాను. అవన్నీ కొట్ట అవన్నీ అవన్నీ కూడా వచ్చి ఎప్పుడైతే కోర్టు నుంచి వస్తే అవన్నీ కొట్టుపడేస్తాం.
అక్కడ పర్మిషన్ ఉండేది only three floors, four floors. అంతకన్నా పైన ఉంటే హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళు మరి కోర్టుకు పోయింటే దాన్ని నా తప్ప అంటే ఏంది ఇది? నేను వాళ్ళ డబ్బు తీసుకొని కొట్టకుండా వదిలేసిన. ఈ రకంగా మాట్లాడితే ఎంత మాత్రం కరెక్ట్? తర్వాత ఇక్కడ బుజ్జి మేస్త్రి అని చెప్పి ఓ వైసీపీ వ్యక్తి అక్కడ బిల్డింగ్ కట్టినాడు. నేను పేర్లు కూడా తీసుకోవాలనుకోవట్లేదు, ఎందుకంటే ఈ పేర్లు ఎందుకు తీస్తా ఉన్నానంటే ఇక నేను అలసిపోయినా, ఎందుకంటే కుక్కలా కష్టపడతా ఉన్నాను ప్రజల.